ఓపీడీలో పేషెంట్స్ చూస్తున్నాము, ఒక 10 పేషెంట్స్ చూస్తున్నాము అంటే దాంట్లో ఒక 3 మెంబర్స్ అంటే 3 జంటలు, 3 జంటలకి అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉంటాయి, సెమెన్ కౌంట్ normal ఉంటుంది, మొటిలిటీ normal ఉంటుంది, మళ్ళీ తనకి భార్యకి గర్భసంచి మంచిగా ఉంటుంది, అండ్ పీరియడ్స్ రెగ్యులర్ ఉంటుంది, నెలసరి రెగ్యులర్గా ఉంటుంది, అండం పెరిగి విడుదలవుతుంది, ట్యూబ్ ఓపెన్ ఉంది, అయినా ప్రెగ్నెన్సీ రాదు. సో ఇలాంటి పేషెంట్స్కి ఒక్కొక్కసారి ఐవీఎఫ్ చెప్తాము. ఎందుకు కొన్ని టైం పేషెంట్స్ అంటారు, మేడం అన్నీ normal ఉంటే ఐవీఎఫ్ ఎందుకు కావాలి అని. మనము ఈ వీడియోలో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి, అన్నీ normal ఉంటే కూడా ప్రెగ్నెన్సీ ఎందుకు రాదు అనేది మనము తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. ఇప్పుడు సంవత్సరం ట్రై చేసి భార్యాభర్తలు సంవత్సరం ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసి ప్రెగ్నెన్సీ రాలేదు అంటే మోస్ట్ కామన్గా మేము ఏమేమి టెస్ట్ చేస్తాము? భార్యకి స్కాన్ చేసి గర్భసంచి మంచిగా ఉందా, అండాశయం ఎలాగుంది చూస్తాము. ఫాలిక్యులర్ స్టడీ చేసేటప్పుడు అండకణాలు పెరిగి విడుదల అవుతుందా లేదా చూస్తాము. పొర, గర్భసంచి పొర ఎలాగుంది చూస్తాము. మళ్ళీ ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా అని హెచ్ఎస్జీనో లాప్రోస్కోపీలోనో తెలుసుకుంటాం. మళ్ళీ భర్తకి సెమెన్ అనాలిసిస్ చేస్తాం. సెమెన్ అనాలిసిస్లో స్పర్మ్ కౌంట్ ఎలాగుంది, మొటిలిటీ కదలిక ఎలాగుంది చూడడానికి మార్ఫాలజీ ఎలాగుంది. కొన్ని టైం మేము డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ కూడా చేస్తాం. ఇవన్నీ నార్మల్గా ఉండి కూడా కొంతమందికి ప్రెగ్నెన్సీ రాదు. ఇప్పుడు స్కాన్లో అండకణాలు అన్నాను కదా, సో స్కాన్లో అండకణాలు పెరుగుతుందా లేదా అనేది మేము ఫాలిక్యులర్ స్టడీ చేస్తాం. ఆ స్కాన్లో అండకణాలు అనేది కనిపించదు. అండకణాల సైజు 110 to 120 micrometers అంటే చాలా చిన్నది, normal కళ్ళకైతే అసలుకి కనిపించదు, అది మైక్రోస్కోప్లో చూసినప్పుడే కనిపిస్తుంది. ఓకే, సో స్కాన్లో మాకేం కనిపిస్తుంది, ఈ చిన్న అండం ఉండే ఒక నీళ్ళైన సంచి కనిపిస్తుంది. ఓకే, దానికి ఫాలికల్ అంటాం. ఓకే, సో ఈ ఫాలికల్ సైజు పైన మళ్ళీ ఫాలికల్ రప్చర్ ఏం విడుదల అవుతుంది దానిపైన మేము ప్రిడిక్ట్ చేస్తాం, ఓకే అండం విడుదల అయ్యింది. కానీ అండం విడుదల అయిన తర్వాత ట్యూబ్, గర్భసంచి పక్కన ఫెలోపియన్ ట్యూబ్ ఏమి ఉండాలి, అది ట్యూబ్ని పికప్ చేయాలి. అది కాలేదు, ఓవ్యులేషన్ అయ్యింది కానీ అండం ట్యూబ్ లోపల వెళ్ళలేదు, ప్రెగ్నెన్సీ రాదు. ఓకే, సో ట్యూబ్లో ఏమైనా ట్యూబ్ పేటెంటే ఉంటుంది కానీ ట్యూబ్లో కొన్ని మైక్రోస్కోపిక్ స్ట్రక్చర్స్ ఏముంటుంది దానికి టెస్ట్ చేసి మేము చూడలేము. సో దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే అండం పికప్ సరిగా అవ్వకపోవచ్చు. ఓకే, సో అండం పికప్ అయ్యింది అయినా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఒకటి స్పర్మ్ శుక్రకణాలు వీక్ ఉండొచ్చు, దానిపైన యాక్రోజమ్ క్యాప్ అని ఉంటుంది. ఈ యాక్రోజమ్ ఎందుకు కావాలి అంటే అండం లోపల స్పర్మ్ వెళ్ళి వెళ్ళడానికి ఈ యాక్రోజోమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇదేమైనా వీక్ ఉంది అంటే కూడా ఫలదీకరణ అవ్వదు, పిండం అవ్వదు. ఓకే, సో అకస్మాత్ స్పర్మ్ మంచి క్వాలిటీ స్పర్మ్, ఎన్నో లక్షల స్పర్మ్ ఉంటాయి, దాంట్లో ఏది మంచి స్పర్మ్ వెళ్తుందా లేదా అని చెప్పడం చాలా కష్టం. ఓకే, సో ఏదైనా అబ్నార్మల్ స్పర్మ్ వెళ్ళి ఫర్టిలైజ్ అయినా పిండం అవ్వదు. ఓకే, అకస్మాత్ అండకణాలు క్వాలిటీ నాణ్యత మంచిగా లేదు, అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాదు. ఇవన్నీ మాకు ఐవీఎఫ్ పేషెంట్స్లో మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే అండకణాలు అనేది బయటకి ఫ్లూయిడ్ ఆస్పిరేట్ చేసినప్పుడు మైక్రోస్కోప్లో కింద చూస్తాం కాబట్టి. ఓకే, సో ఇదొకటి. ఫలదీకరణ అయింది, పిండం మంచిగా లేదు అంటే కూడా ప్రెగ్నెన్సీ రాదు. ఈ పిండం అనేది ట్యూబ్లోనే తయారవుతుంది, గర్భసంచి లోపలికి కాదు. సో ఈ ట్యూబ్లో 5 డేస్ ఉంటుంది. ఆ 5 డేస్ పిండం అయ్యింది, ట్యూబ్ నుంచి దానికి సరిగా నరిష్మెంట్ అవ్వట్లేదు అంటే కూడా ఎంబ్రియో బ్రతకదు, చనిపోతుంది, అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాదు. ఓకే, సో కొంతమందికి ఏమవుతుంది, పిండం అయ్యింది, గర్భసంచి లోపల డే 6కి వెళ్ళింది, ఆ టైంలో ఎంబ్రియో అనేది గర్భసంచి పొర రిసెప్టివిటీ సరిగా లేదు అంటే కూడా ప్రెగ్నెన్సీ రాదు. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావట్లేదు, నేను ముందు చెప్పాను ఏమేమి టెస్ట్ చేస్తాము స్టార్టింగ్లో. అన్ని ప్రాబ్లమ్స్కి టెస్టులు లేవు, ఎందుకంటే ఇవన్నీ మేము చేసే టెస్ట్ అవే సరిపోదు, కొన్ని ప్రాబ్లమ్స్కి టెస్ట్లు కూడా లేవు. సో ఎలాగుంటుంది మీకు, ఫస్ట్ న్యాచురల్గా ట్రై చేస్తాము, ఫాలిక్యులర్ స్టడీ చేసినాము, అండం విడుదల అయ్యేటప్పుడు కలవండి అంటాం, అప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదు 3-4 మంత్స్లో. మళ్ళీ IUI intrauterine insemination try చేస్తాము, అదొక 2-3 మంత్స్ ట్రై చేస్తాం, దాంట్లో కాలేదు అంటే అప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళాలి. సో అన్నీ మంచిగా ఉంది, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది అని మీరు ఎంత టైం వేస్ట్ చేస్తూ ఉంటే ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. ఏజ్ ఆగదు, ఏజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అండకణాలు తగ్గుతూ ఉంటాయి. సో ఐవీఎఫ్లో కూడా సక్సెస్ రేట్ అనేది తగ్గిపోతుంది. సో మీరు ఈ వీడియోలో ఏమేమి తెలుసుకున్నారు, అన్నీ నార్మల్గా ఉంటే కూడా ఐవీఎఫ్ చేసే అవకాశాలు ఉంటాయి అనేది తెలుసుకున్నారు.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.